పాత్రధారులు అందరూ ఇక్కడ వచ్చిరా? ప్రార్థన ప్రారంభమవుతుంది, అందరు ఇక్కడ ఉండాలి. ఉన్నారా? సీను, మీ పాత్రధారులు అందరూ వచ్చిరా ఇప్పుడు? 3 రోజుల వాళ్ళు అందరూ.
శ్రీ ఏదనిలే స్వాముల వారికి.
తమ్ముళ్ళు, చెల్లెళ్ళు అందరూ వచ్చి మన నాటకాన్ని చూసి తిలకించి ఈ 3 రోజులు మన గ్రామంలో ఒక వాతావరణం అంటే ఒక పండుగ వాతావరణం అనుకో. ఎందుకంటే ఇంతకుముందు మనకు శ్రీ వెంకటేశ్వర కళ్యాణం నడిచింది కాబట్టి, అదేవిధంగా ఈ 3 రోజులు కూడా ఈ భక్త సిరియాల నడుస్తుంది కాబట్టి, ఈ శివుని కళ్యాణం ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా గ్రామస్తులు ఇక్కడ వచ్చి తిలకించి అందరూ సహాయం చేసి కోరుచున్నాము. మరి కొన్ని సేపట్లో భజన స్టార్ట్ కాబట్టి మేము కోరుచున్నామండి. యా రామచంద్ర మహారాజుకి, శ్రీ గురుదేవ స్వాముల వారికి, శాస్త్ర మహారాజుకి, శ్రీ గజానన. గిరిజాసుత మము బ్రోవుమయా ఓ గజానన.
శ్రీ గజానన.
యోగి జనాశ్రిత దేవా జాగు సేయకుము వినయ.
యోగి జనాశ్రిత దేవా జాగు సేవకుము వినయ.
యోగి జనాశ్రిత దేవా జాగు సేయకుము వినయ. యోగి జనాశ్రిత దేవా జాగు సేయకుము వినయ.
కబడ్డీ నాటక విని బాగుగా నెరవేర్చిపోవు.
శ్రీ గజానన. గిరిజాసుత మము బ్రోవుమయా ఓ గజానన.
ఓ నీలకంఠ తనయ మదిలో నిన్నే నమ్మినా.
నిన్నే నమ్మినా.
ఓ నీలకంఠ తనయ మదిలో నిన్నే నమ్మినా. అన్ని ఎడల ముందుగా మేము సన్నుతిగా విలిచి వేడ.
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 జయ బ్రోచ బిరుదుయున్న తండ్రివయ్య ప్రభో.
శ్రీ గజాననా.
కోరి వేడినా.
కోరి వేడినా. మమ బ్రోవుమయ దేవదేవ కోరి వేడినా.
వారుని గూడూరి పురాధామ సద్గుణ విరామ.
వారుని గూడూరి పురాధామ సద్గుణ.
నమస్తే. రంగారెడ్డి జిల్లా కందుకూరు మండలం గూడూరు గ్రామంలో మరి ఉగాది రోజు భక్త సిరియాల వీధి నాటకాన్ని ప్రదర్శిస్తున్నారు. మనం చూస్తూ ఉన్నాము. మేకప్ శ్రీరామ డ్రెస్సింగ్ కంపెనీ వెల్జాల్ వాస్తవ్యులు మరి పరంధాములు గారిది.
జగదీశ్వర.